NTR నేను అక్కడ చూసిన తర్వాత రెండో సందర్భం చూసింది గోపాలపురంలోనే. అది ఎలా అంటే ఆయన పార్టీ పెట్టారు. ఇప్పుడు పార్టీ పెట్టిన తర్వాత అప్పుడు ఇంకా చైతన్య రథంలో ఇంకా స్టార్ట్ కాలేదు అది.
అవును.
82లో ఆయన ఎలాగే తెల్ల పంచే తెల్ల జుబ్బా వేసుకుని అంబాసిడర్ కారు ఆయన ఓన్ అన్నారు, తర్వాత తెలిసింది. ఆ కారులో గోపాలపురం వచ్చారు.
ఓకే.
అప్పుడు ఏముందంటే పోలీస్ సెక్యూరిటీలు ఏమి ఎలాంటి హడావిడి ఏమి లేదు. ఒకే ఒక కానిస్టేబుల్ అనుకుంటా పక్కన ఉన్నట్టున్నారు.
ఓకే.
ఆయన రామాలయం దగ్గరికి వచ్చి కొబ్బరికాయ కొట్టి అక్కడికి వెళ్ళి సభలో పాల్గొనే కార్యక్రమం ఆ రోజుని. మేము స్కూల్కి వెళ్ళాము.
ఓకే.
నేను అప్పుడు 7th class.
హుహు.
నేను స్కూల్కి వెళ్ళి ఆ స్కూల్ ఎగ్గొట్టేసి నేను NTR వస్తున్నానని తెలియంగానే నేను గోపాలపురం వెళ్ళిపోయాం. వెళ్ళిపోయి అక్కడ ఆయన కోసం ఎదురు చూస్తున్నప్పుడు కార్లో దిగారు, వచ్చారు. నేను ఇంకా ఆయన ఆల్మోస్ట్ దగ్గరగా నా పక్కంటే నడుచుకుంటే వెళ్ళినా ఎవరు సెక్యూరిటీ ఆపేది ఏం లేదు, చాలా సింపుల్ ఉండేదన్నమాట.
హ్మ్.
నేను ఇంకా ఆయన అంత టచ్ చేసి నేను పక్క తప్పుకున్నాను నేను. అంటే అలా టచ్ చేస్తేనే నాకు ఆ దైవాన్ని టచ్ చేసినంత ఆనందం కలిగింది.
ఓకే.
అంటే చిన్నపిల్లం కాబట్టి మమ్మల్ని ఎవరిని అక్కడ ఇబ్బంది పెట్టలేదు.
హ్మ్.
నేను ఆయన కాలు మీద పడదామని ట్రై చేశాను, కానీ అలా పంచి నా పట్టుకుని జారి కింద పడ్డాను, ముందుకెళ్ళిపోయాడు ఆయన.
ఓకే. హుహు. ఓకే.
అది ఒక జ్ఞాపకం.